దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న సన్నిధిలో అంగరంగ వైభవంగా శ్రీ శివ కళ్యాణోత్సవం జరిగింది. ప్రతి ఏటా ఆలయం లోపలనే జరిగేటువంటి శివ కళ్యాణాన్ని ఈసారి శివ కళ్యాణ ఉత్సవాల సంబంధించినటువంటి ఏర్పాట్లపై జరిగినటువంటి సమీక్షా సమావేశంలో వేల మంది వస్తున్నటువంటి శివభక్తులకు అనుకూలమైనటువంటి వేదిక ద్వారా శ్రీ స్వామివారి కళ్యాణం, శివ కళ్యాణం జరపాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు శ్రీ రాజరాజ స్వామి ఆలయంలో ఉన్నటువంటి బ్రాహ్మణోత్తములు, ప్రధాన అర్చకులు, ఇతర పెద్దలందరూ కూడా వేములవాడ రాజన్న ఆలయంకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు ఏది కొత్తగా చేపట్టాలన్నా శ్రీ శృంగేరి పీఠం ద్వారా అనుమతులు తీసుకోవాలని చెప్పని వారు కోరినప్పుడు వేములవాడ రాజన్న ఆలయం ద్వారా శృంగేరి పీఠానికి సంప్రదించగా శృంగేరి పీఠం ద్వారా కూడా శ్రీ శివ కళ్యాణోత్సవాన్ని దేవాలయం వెలుపల భక్తోత్సవంగా భక్తుల సమక్షంలో జరుపుకోవడానికి అనుమతి ఇచ్చిన క్రమంలో ఈరోజు ప్రతి ఏటా శ్రీరాముడి కళ్యాణం ఏదైతే చైర్మన్ ఛాంబర్ ముందు జరుపుతున్నామో అక్కడే ఈరోజు శివ కళ్యాణోత్సవం జరపడం వల్ల వేలాది మంది భక్తులు స్వయంగా వీక్షించడానికి స్వామివారి కళ్యాణోత్సవాన్ని తిలకిస్తూ పరవశంతో భక్తులు మరి ఆనందమయ జీవితంతో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈ సందర్భంగా శృంగేరి పీఠం వారికి కూడా ఈ ప్రాంత భక్తుల పక్షాన నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రాబో రోజుల్లో శివ కళ్యాణోత్సవం ఇంకా ఇదే విధంగా భక్తుల మధ్యలో బ్రహ్మాండంగా వేద పండితులు, వేద బ్రాహ్మణోత్తమ చేత, ప్రధాన అర్చకుల చేత మరి జరిపి లోక కళ్యాణం జరిగేలా చూడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క భక్తులపై ఉన్న భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ మరి శివ కళ్యాణోత్సవం జరిపే క్రమంలో వేలాది మంది స్వామివారిని, అమ్మవారిని కొలిచేటువంటి భక్తులు కూడా తమకు తాము కళ్యాణోత్సవాలు జరుపుకోవడం కూడా ఇక్కడ జరుగుతున్నటువంటిది. శివసత్తులు కానీ లేకపోతే స్వామివారి పైన నమ్మకంతో స్వామివారి